Hello viewers, welcome to Shruti Soni blogs. నేను మీ శృతి. సో అందరూ సంక్రాంతి పండుగ బాగా జరుపుకున్నారా అండి? నేనైతే చాలా చాలా బాగా జరుపుకున్నాము. సో మేము ఆంధ్ర వెళ్ళామన్నమాట. సో దానికి సంబంధించిన వ్లాగ్. సో ఇది సండే రోజు, అంటే భోగి పండుగ ముందు రోజు మేము మా ఇంటి దగ్గర దగ్గర నుంచి ఆంధ్ర బయలుదేరామన్నమాట. ఇది మా ఇంట్లో మా ఇంటి దగ్గర నుంచి బయలుదేరినప్పుడు morning so nine o'clock అయితే మేము స్టార్ట్ అయ్యాము. నేను మా చిన్నక్క కార్లో బయలుదేరామన్నమాట. సో ప్రీవియస్ వీడియో మీరు చూసే ఉంటారు. మా మమ్మీ డాడీ వచ్చేసి ట్రైన్లో వెళ్ళారు. నేను మా చిన్నక్క అండ్ ఫ్యామిలీ కార్లో బయలుదేరామన్నమాట. సో ఇది మార్నింగ్ నైన్ ఓ క్లాక్ మేము స్టార్ట్ అయిపోయాము. సో ముందు రోజు నైటే మా చిన్నక్క మా ఇంటికి వచ్చేసింది అనమాట. సో ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ అవ్వాలి అని చెప్పేసి, సో మంచు ఉంది కదా అని చెప్పేసి మేము కొంచెం లేట్గానే, అంటే తొమ్మిదింటికి అన్నీ సర్దుకొని లగేజ్ ప్యాక్ చేసుకుని వెళ్ళేసరికి ఇంకా నైన్ ఓ క్లాక్ అలా అయితే మేము స్టార్ట్ అయ్యాము. సో మేము ఉండేది బోడుపల్లి ఏరియాలో కదా. సో ఇక్కడ నుంచి మేము డైరెక్ట్గా అవుటర్ ఘట్కేసర్ అవుటర్ ఎక్కేసి అలా విజయవాడ హైవే ఎక్కామన్నమాట. సో ఇది మేము మార్నింగ్ స్టార్ట్ అయ్యాక నైన్ ఓ క్లాక్కి స్టార్ట్ అయ్యాము. అండ్ మధ్యలో టిఫిన్ చేసామన్నమాట. సో ఇక్కడ అనాజిగూడ దగ్గర, అంటే ఘట్కేసర్ అవుటర్ రింగ్ రోడ్ ఎక్కే ముందు తాజా టిఫిన్స్ అయితే ఉంది. తాజా టిఫిన్స్ దగ్గర మేము టిఫిన్స్ చేసి వెళ్ళాము. సో అక్కడ తాజా టిఫిన్స్లో టిఫిన్స్ అయితే చాలా బాగున్నాయి. ఇంతకుముందు నేను వేరే బ్రాంచెస్లో like Madhapur, Hitech City side అయితే తిన్నాను. ఈ బ్రాంచ్లో అయితే ఇది సెకండ్ టైం అనమాట. ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు ఓన్లీ ఇడ్లీ తిన్నాను. సో ఇప్పుడు కొంచెం జర్నీ కదా, కొంచెం మళ్ళీ మంచి ఫుడ్ దొరుకుతుందో దొరకదో అని ముందే మంచిగా అయితే తినేసి వెళ్ళాము. సో మా హస్బెండ్ అయితే నా ఇది సెవెంటీ ఎంఎం దోశ అంటారు కదా, పెద్ద దోశ, అదొకటి తీసుకొచ్చారు. సో అదొక సగం తినేసాను నేను. మా అక్క పూరి ఆర్డర్ చేసింది, పూరి కూడా ఒక హాఫ్ అయితే తినేసాను, చాలా బాగుంది. మా బుడ్డోడు కూడా, వాడికి కూడా ఆకలేసినట్టుంది, వాడు పాలు తాగాడు కారెగ్గానే. సో అయినా కానీ కొంచెం పూరి దోశ పెడితే తినేసాడు వాడు కూడా. ఒక మంచి బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత టీ తాగాలి కదా, నేను ఆల్రెడీ ఇంటి నుంచి టీ అయితే తీసుకొచ్చాను అనమాట ఫ్లాస్క్లో వేసుకొని. సో టీ కూడా తాగేసి మళ్ళీ మా జర్నీ స్టార్ట్ చేసేసాము. ఇది అవుటర్ ఎక్కిన తర్వాత అనమాట, ఘట్కేసర్ దగ్గర అవుటర్ ఎక్కిన తర్వాత. సో వీడికి నిద్ర వచ్చేస్తున్నట్టుంది, పాలు కూడా తాగుతున్నాడు. అండ్ ఇవి థర్మాకోల్ బా ఇవి ఉంటాయి కదా బుట్టలు, అవైతే తీసుకొని వెళ్ళాము. వచ్చేటప్పుడు ప్రాన్స్ ఫిషెస్ ఏమైనా మాకిస్తే తీసుకుందామని చెప్పేసి అందుకని ఇవి పట్టుకెళ్ళాము. ఇంతకుముందు ప్రాన్స్ ఫిష్ తెచ్చుకున్న బాక్స్ అనమాట. ఇక్కడ చూసారా ట్రాఫిక్. ఇది అబ్దుల్లాపూర్ మెట్ దాటిన తర్వాత ఫస్ట్ మనకి టోల్ ప్లాజా దగ్గర అనమాట ట్రాఫిక్ అయితే ఉంది. యాక్చువల్లీ చాలామంది హైదరాబాద్ నుంచి ఆంధ్ర సైడ్ వెళ్ళే వాళ్ళు ఆ ఫ్రైడే సాటర్డేస్ వెళ్ళిపోయారు. అక్కడ టోల్స్ దగ్గర చాలా అంటే చాలా ట్రాఫిక్ ఉందంట అప్పుడు. కానీ మేము వెళ్ళినప్పుడు అంత లేదు, కానీ కొంచెం స్లో మూవింగ్ అయితే ఉంది. And one or two ప్లేసెస్లో, టోల్స్లో మేము ట్రాఫిక్ అయితే చూసాము. ఇది వచ్చి సూర్యాపేటకి దగ్గరలో అనమాట. ఇది టోల్ దగ్గర కాదు, సూర్యాపేట దగ్గరలో ట్రాఫిక్ అయితే ఉందన్నమాట. సో వీళ్ళు పాలు తాగి పడుకొని మళ్ళీ లేచిపోయాడు ట్రాఫిక్కి. ఆ ట్రాఫిక్లో కొంచెం ఏసీ ఆఫ్ చేసి విండోస్ తీసేసరికి వాడు లేచాడు అనమాట. వాడు కూడా లేచి కాసేపు అయితే ఆడుకున్నాడు. మా చిన్నక్క వాళ్ళ పెద్ద బాబు లోహితాక్ష ఉంటాడు, వాడైతే మా మమ్మీ వాళ్ళతో పంపించేసాను అనమాట. వాళ్ళు కూడా కార్లో వస్తే ఇంక అంతే, అస్సలు ప్రశాంతంగా ఉండనివాడు వాడు. అందుకని కార్లో మా డాడీ వాళ్ళతో పంపించేసాము. సో మా అక్క అయితే అన్ని స్నాక్స్ తెచ్చుకుందనమాట. కార్న్ పఫ్ అని అదని ఇదని తినడానికి, దారిలో తినడానికి చాలా స్నాక్స్ తెచ్చుకుంది. సో అలా మేమిద్దరము కార్లో వెళ్ళామన్నమాట పాలకొల్లు. అండ్ లంచ్ టైం వచ్చేసరికి అంటే ఒక వన్ థర్టీ టూ ఆ టైంకి మేము విజయవాడ అయితే రీచ్ రీచ్ అయిపోయాము. సో విజయవాడ కొండ అనమాట. సో విజయవాడ వెళ్ళి దర్శనం చేసుకునే టైం అయితే లేదు, ఎందుకంటే మేము చీకటి పడకుండానే వెళ్ళిపోవాలి అనుకున్నాము. అందుకని బయట నుంచే ఇలా దారిలోనే దర్శనం దండం పెట్టేసుకుని వెళ్ళిపోయాము. సో విజయవాడలో మేము కాసేపు ఆగాము. అరౌండ్ టూ టూ థర్టీకి ఆగి అక్కడైతే మేము లంచ్ చేసాము. ఇక్కడ విజయవాడలో అయితే ఏమంత ట్రాఫిక్ లేదు, కానీ సూర్యాపేటలో కొద్దిగా అనిపించింది నాకు ట్రాఫిక్. సో విజయవాడలో ఆగి మేము ఒక హవేలీస్ రెస్టారెంట్ అని వెళ్ళి అక్కడ లంచ్ చేసాము. సో సండే కదా, సో నాన్ వెజ్ అయితే ఖచ్చితంగా పడాలి. అది ఇంకా ఆంధ్రాకి వచ్చేసాము కదా, సో నాకు ఖచ్చితంగా నాన్ వెజే ప్రిఫర్ చేస్తాము మేము. అండ్ ప్రాన్స్, లూజ్ ప్రాన్స్ అయితే ఆర్డర్ చేసాము. అండ్ చికెన్ బిర్యానీ ఆర్డర్ చేసింది అనమాట మా అక్క. కానీ నేను ఇక్కడ ఇది డిసప్పాయింట్ అయ్యాను. ఆ రైస్ ఇచ్చాడు కానీ అందులో చికెన్ ముక్కలు లేవు. వాడు సపరేట్గా చికెన్ కర్రీ ఇచ్చాడు, అదే అక్కడ చికెన్ బిర్యానీ అంట. నాకైతే నచ్చలేదు, కానీ బట్ ఏదో రైస్తో అడ్జస్ట్ అయిపోయాను నేనైతే. రైస్ అయితే చాలా బాగుంది, లైక్ బిర్యానీ రైస్ లాగా బాగానే ఉంది. కానీ చికెన్ కర్రీ బయట నుంచి వేయడం అనేది నాకు అస్సలు నచ్చలేదు. కానీ ఏదో కొంచెం తినేసాను. ఇంకా మళ్ళీ ఆకలితో ఉండలేం కదా, మళ్ళీ ఎప్పుడో సాయంత్రానికి రీచ్ అవుతాం ఆంధ్ర, అందుకని మమ అనిపించాను అప్పుడు కొంచెం. సో అక్కడ మేము లంచ్ అయితే ఫినిష్ చేసేసుకున్నాం అనమాట హవేలీస్ రెస్టారెంట్లో. అండ్ ఇది తిన్న తర్వాత మా అక్క కర్డ్ రైస్ కూడా ఆర్డర్ చేసింది. సో కర్డ్ రైస్ తినేసి అలాగే ఒక కిల్లి అయితే వేసేసుకున్నాము. కిల్లి కూడా తీసుకున్నారు అక్కడ మా వాళ్ళు. కిల్లి తీసుకొని కిల్లి నోట్లో వేసుకొని మేము మళ్ళీ స్టార్ట్ అయిపోయాము విజయవాడ నుంచి చలో పాలకొల్లు అని. సో ఆల్రెడీ దారిలోనే మా పెద్దక్క పదిసార్లు అయితే ఫోన్ చేసింది, ఎక్కడున్నారు ఎక్కడున్నారు అని చెప్పేసి. సో దాంతో వీడియో కాల్ మాట్లాడుతూ అలా పాటలు వింటూ సరదాగా మా ప్రయాణం కొనసాగించాం. ఆరున్నరకు మేము మా అక్క వాళ్ళ ఇంటికి రీచ్ అయిపోయాము పాలకొల్లు. అక్కడ రీచ్ అయిపోయిన తర్వాత మా అక్క అయితే మంచి భోజనం అయితే రెడీ చేసి పెట్టింది. ఆ చేపల పులుసు, చేపల ఫ్రై చూడగానే అసలు నోరు ఊరిపోయింది నాకు, ఎప్పుడెప్పుడు తినాలా అనిపించింది.
వంట రూమ్లో అన్నీ కూడా బాగానే ఉన్నాయి డ్రెస్సెస్.
అది ఇదేంటి? ఇది ఓపెన్ చేయి.
ఫిష్ పులుసు, పొద్దున్న చేసిన ఫిష్ పులుసు
ఫిష్ ఫ్రై.
మళ్ళీ ఇది రెడీగా ఉంది. పిల్లలకి పప్పు, వైట్ రైస్, మమ్మీకి దొండకాయ ఫ్రై.
ఓకే ఓకే, అన్నీ నువ్వే చేసినావా, ఆర్డర్ చేసినావా?
బయట ఏం ఆర్డర్ చేయలేదు, అన్నీ నేను చేసింది.
Hi mummy.
Hi hi hi.
So రాగానే ఫస్ట్ అయితే టీ ఇచ్చింది మా అక్క. టీ తాగేసి అలా కాసేపు రిలాక్స్ అయ్యాము, ఫ్రెష్ అయ్యి. సో తను మా పెద్ద బావగారు అక్కడ కూర్చొని ఉంది, మా హస్బెండ్ ఇంకా మా చిన్న బావగారు అనమాట.
ఓకే,
హాయ్ చెప్పండి.
హాయ్, వీళ్ళు మా ఇంటికి వచ్చారు అంతేనా?
ఎప్పుడు వెళ్ళిపోతారో తెలియదు అంటారా?
మా అక్క ఇంటి ముందు ఇలా కృష్ణుని అయితే ఏర్పాటు చేసుకుంది, చాలా బాగుంది.
హలో, ఎప్పుడు
సో అది నేను వీడియో రికార్డ్ చేస్తుంటేనే మా అక్క వాళ్ళ పాప వాళ్ళ ఫ్రెండ్ అనమాట దాత్రి, తను వచ్చింది చూడ్డానికి.
హాయ్ హాయ్.
మా అక్క వాళ్ళ పిల్లలు ఉన్నారు కదా, చిన్నపిల్లల వాళ్ళని చూడ్డానికి వచ్చిందనమాట.
అవును, బాగున్నావా దాత?
సో తర్వాత మేము నేను మా అక్కకి హైదరాబాద్ నుంచి, అంటే మా అక్కకి మా బావగారికి పిల్లలకి హైదరాబాద్ నుంచి ఏం తీసుకొచ్చానో అవన్నీ ఓపెన్ చేసి ఇచ్చాను అనమాట. సో మా బావగారికి ఏం తీసుకోలేదు కానీ జస్ట్ షార్ట్స్ తెమ్మంటే షార్ట్స్ ఒకటి తీసుకున్నాను. సో ఇక్కడ మా బావగారు కామెడీ చేస్తున్నారు, అదేంటో చూసేయండి.
అది వీడియో తీయి. అయ్యో పన్ని కామెంట్స్. ఇక వచ్చిన వాళ్ళందరూ కానుకలు ముడుపులు దీంట్లో వేసుకోండి.
ఓకే
ఇక వచ్చిన వాళ్ళందరూ కానుకలు ముడుపులు దీంట్లో వేసుకోండి.
ఓకే, అవి ఖాళీ చేయడానికి వచ్చాం మేము, అందులో వేయడానికి కాదు.
ఇది రాదు కదా, దీంట్లో వేసుకోండి, మళ్ళీ మర్చిపోతారు. అన్ని చెప్పేలే, ఒకటి ఒకటి చెప్పే.
ఓకే,
మళ్ళీ
దానికి ఇక్కడ రాధాకృష్ణ కూడా పెట్టాం మీకు దర్శనం కోసం.
కావాలంటే సోమవారం దర్శనం చేసుకోండి.
దర్శనం చేసుకోవాలి అక్కడ.
సోమవారం దర్శనం చేసుకుంటే హుండీలో డబ్బులు వేయండి.
వీడియో
చేయలేదు, వీడియో స్టార్ట్ చేయలేదు.
చేసినారా?
ఇవి మీవి షార్ట్స్,
ఓకే, thank you.
నాకు
ఇది నీ డ్రెస్, ఇది ఇది నీ హ్యాండ్ బ్యాగ్, ఇది నీ డ్రెస్, ఇంకో డ్రెస్ ఇస్తాను.
సంక్రాంతి కానుక, సంక్రాంతి కానుక మీకు షార్ట్లు.
మరి సంక్రాంతి కనుక షార్ట్లు అంటే
అనేది ఇది ఇంకో డ్రెస్, పక్కకు జరుగు వీడియో.
సోనక్క.
దగ్గర
ఇది ఇంకోటి,
ఓహో పెద్దదే.
ఇంకో డ్రెస్ నీది.
అబ్బా, డైరీ చేయొచ్చు కదా.
ఓకే, నాని ట్రారా,
బాగుంది, బాగుంది కదా
మీ అండి.
ఫస్ట్ అమ్మకి ఇచ్చేద్దాం.
ఈరోజు నేను మా
నన్ను నన్ను
ఈరోజు నేను మా హస్బెండ్ మా
మమ్మీ, బాగుంది కదా?
అమ్ముకి, అమ్ము నీ
అమ్మ
పాపను వచ్చిన.
స్కార్ఫ్, నీకు ఇంకో scarf, నీ డ్రెస్.
thank you, thank you so much.
అక్క అక్కడ అడుగుతున్నాడు.
ఈ నానిగడికి
లేపా
మీరు
సరిపోతాయి.
ఇదో నీది,
చూడండి అమ్ములు సైడ్.
Highlighters, thank you,
నీ హైలైటర్స్, నీ నెయిల్ Polish,
అక్కడ అడుగుతున్నాడు చూడు.
thank you so much.
అంతే.
పెన్నులు పెన్నులు
ఉన్నాయి రెండు ఇస్తాను.
అమ్మమ్మకి ఇచ్చారండి.
ఇద్దరికి ఇద్దరికి పెన్ను కాబట్టి
లేదా?
ఇగో ఇంకా నీ పెన్నులు పడ్డాయా నాని?
టైట్ అయిపోతుంది.
ఇట్రా ఇట్రా
అక్కడ అడుగుతున్నాడు చూడు.
నాన్నగాడి సరిపోయి తెచ్చారేంటి?
మీకు వస్తాయి, వస్తాయి, మీకు వస్తాయి.
ఇట్రా, ఇక్కడ కూర్చో.
టైట్ అవుతుంది అనుకుంటున్నా బాగా.
ఏం కాదు, లూజ్ అవుతాయి రాను రాను.
చున్నీ బాగుంది.
నీకో టీ షర్ట్, ఇంకో
ఏ
ఏమన్నా బాగుంది కదా
టీ షర్ట్, ఇది చూడండి,
ఓహో
డబల్ ఎక్స్ఎల్
పెన్నులు,
బాబోయ్,
ఆడికి.
ఇంకా అంతే,
ఆ బాక్స్ ఇచ్చేస్తున్నా అంటే
లిప్ లిప్స్టిక్
నీదంతే. ఇగో ఇంకా నీ నెయిల్ పాలిష్ ఇది.
అక్క ఫైల్ సోనక్క.
లిప్స్టిక్ వాడికే కదా.
ఇగో ఇది ఫైల్ వేరే తెస్తా.
ఆ,
అంతే అయిపోయింది.
నాకు సిగ్గులేదు.
బాగుంది.
నీకు అన్నీ కావాలా?
ఆపేసి.
ఆ, తీస్తున్నా.
ఇది కదా డ్రెస్ అది. సో చిన్న సోనీ కొన్నది వైలెట్ కలర్.
ఇది చిన్న కొనింది, అది సోనీ కొనింది.
ఏంటి ఎవరు చిన్న ఎవరు సోని?
ఇది చిన్న, ఇది సోనీ,
అది చిన్న గ్రీన్, ఇది సోనీ,
ఇది సోనీ డ్రెస్, ఇది చిన్న డ్రెస్,
అది చిన్న.
మరి ఇప్పుడు వీడియోలో ఇచ్చింది ఏ డ్రెస్?
ఇదే డ్రెస్. ఇదిగో
రెండు ఇచ్చింది.
అమ్మ నీ డ్రెస్ తీసుకురా, అట్లనే చూపి. అమ్ములు నచ్చిందా?
ఆ, ఇట్రా
ఓకే
ఇదో ప్యాంటు చున్నీ.
బాగుంటుంది అమ్మ, నువ్వు వేయలేదు ఆ కలరు.
అమ్ములు, ఇటు చూడు.
నీకు లేదు కదా అమ్ములు ఈ కలర్. ఇదోటి ఇదోటి. షార్ట్స్ ఓపెన్ చేసి చూడు,
అసలు క్రేజీ ఉంటుంది అసలు.
ఏ ఏ
నవ్వు మొఖం పెట్టు.
మంచిగా ఓపెన్ చేయ అమ్ములు.
ఏ కరెక్ట్ గా పర్సనాలిటీకి సరిపోయే.
అమ్మో అమ్మో ఓకే అమ్మా.
అమ్ములు ఏడవద్దు, ఏడవనని ప్రామిస్ చేయి.
అమ్మో బాగుంటుంది అమ్మో.
అమ్మ ప్రామిస్ చేయాలి ఏడవనని.
అమ్మో చెయ్యి ఏం కాదు.
అమ్మ ప్రామిస్, ఏడవద్దు.
నేను చేయను.
ఈ
నాని వాళ్ళ అమ్మ నానికి కొన్నది, ఆడపిల్లలు అని తెలియక కొన్నది. ఆగు, ఆగు, నేను సరే నేను వేసుకుంటా ఉంటాను, నేను తీసుకున్నాను, నాకు పట్ట లూజ్ అయిపోయింది.
ఏంటి ఏంటి బాబాయ్, ఏంటి బాబాయ్?
అమ్మకైతే కరెక్ట్ అని చెప్పేసి
అమ్మకైతే సరిపోతాయి.
మళ్ళీ అదే.
సో
సో అలా నేను మా అక్కకి, మా అక్క పిల్లలకి అన్నీ తెచ్చినవన్నీ ఇచ్చేసి తర్వాత భోజనాలు స్టార్ట్ చేసేసాము. మా అక్క ఫిష్ పులుసు, చేపల పులుసు, చేపల ఫ్రై చేసింది కదా, అందరం భోజనం చేసేసాము. సో వీడు మా నానిగాడు, మా పెద్దక్క వాళ్ళ అబ్బాయి అనమాట. పెద్ద వేస్ట్ ఫెలో వీడు. సో వాడు మా అక్క వాళ్ళ బాబు అనమాట. సో అక్కడ కింద కూర్చుంది మా చిన్న బావగారు, ఇక్కడ మా డాడీ, ఇంకా తను మా హస్బెండ్ అనమాట. సో మేమైతే భోజనాలు అయితే చేసేసాము. చేసేసిన తర్వాత మా హస్బెండ్, మా బావగారు వాళ్ళు, మా నానిగాడు అందరూ కలిసి పండగ కదా, తెల్లారిదే భోగి కదా, సో మామిడాకులు అవి కట్టేశారనమాట. సో అవన్నీ వాళ్ళు కడుతుంటే మేమైతే మిషన్ దగ్గరికి వెళ్ళొచ్చాము. సో డ్రెస్సెస్, రెడీమేడ్ డ్రెస్సెస్ కొన్నాను కదా నేను మా అక్క వాళ్ళకి. సో అవి వాళ్ళు వేసుకుని చూసి కొంచెం ఏమన్నా లూజ్, టైట్ ఫిట్టింగ్ కొంచెం లూజ్గానే తీసుకున్నాను అనమాట. సో అవి టైట్ చేయించుకోవడానికి మిషన్ దగ్గరికి అయితే వెళ్ళామన్నమాట అందరం కలిసి.
సో అది అక్కడికి వెళ్ళేటప్పుడు. సో అలా మా ప్రయాణం Hyderabad to Palakollu అలా జరిగింది. అండ్ వచ్చాక సో ఇలా సరదా సరదాగా ఆ రోజైతే మేము గడిపేశామన్నమాట. వచ్చాక మా అక్క వాళ్ళిద్దరూ కలిసి ముగ్గులు పెట్టారు. సో ముగ్గులు పెట్టేసిన తర్వాత సో ఇంకా పడుకున్నామన్నమాట. తెల్లారితే భోగి. సో భోగి మేము ఎలా సెలబ్రేట్ చేసుకున్నామో ఆ వీడియో నెక్స్ట్ వస్తుంది. సో నెక్స్ట్ భోగి వీడియో కూడా చూసేయండి. అండ్ ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోయి ఉంటే మాత్రం వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్తో షేర్ చేయండి. Thank you for watching.